ఈ మామిడి తోట రోటవేటర్ ఒక నెల కిందనే కొట్టియడం జరిగింది. ఎందుకంటే అదే కరెక్ట్ సమయము. లేట్ ఈ నవంబర్ డిసెంబర్ తర్వాత కొట్టియకూడదు. ఎందుకంటే వేరు వ్యవస్థ కదిలి పంట పూత పిందె రావడం అంతా ఇబ్బంది అవుతుంది. అందుకోసం ఈ మాదిరి అన్ని చెట్ల పాదులు తీసి ముందే రోటవేటర్ కొట్టించి కాలువలు పెట్టి ఈ తోట సిద్ధం చేసి ఉంచిండ్రు.
కాదు, అమెరికా పోయి చూడు, ఆడ తెలుగు.
ఇది సరైన పద్ధతి. ముందే రోటవేటర్ ఖచ్చితంగా అక్టోబర్ మాసం వరకే కల్టివేషన్ చేయడం కానీ దున్నడం కానీ రోటవేటర్ కొట్టడం ముగించాలి. అక్టోబర్ ఒకటి రెండో వారాల్లోనే ఏ సంవత్సరమైనా. అప్పుడే పంట రావడానికి పూత రావడానికి ఈ వ్యవస్థ వ్యవసాయంలో అంటే నాగలి దున్నడం కానీ రోటవేటర్ కొట్టడం ఏదైనా అక్టోబర్ నెలలోనే ముగించిండ్రు. అందుకోసం ఎప్పుడైనా ప్రతి సంవత్సరం అలానే చేయాలి.
ఈ
ఈ పూత రావడానికి ఎన్ని ఇబ్బందులు అన్నీ తొలగిపోయినాయి. ఇది ఈ విధానం అవలంబించాలి. ధన్యవాదాలు.